ప్రపంచ వికలాంగుల వారోత్సవ ముగింపు కార్యక్రమం స్పందన మెంటల్ దివ్యాంగుల ఆశ్రమంలో ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమానికి Anurag society chairman, National Consumer Rights Commission national joint secretary doctor Anitha Reddy మరియు నేషనల్ కన్స్యూమర్ రైట్స్ కమిషన్ వ్యవస్థాపక చైర్మన్ డాక్టర్ సాయి రమేష్ జ్యోతి ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో పిల్లలకు లైటింగ్, పుస్తకాలు మరియు స్టేషనరీని పంపిణీ చేశారు. పిల్లలు పాటలు పాడుతూ, నృత్యాలు చేస్తూ ఆనందంగా గడిపారు. ఈ సందర్భంగా డాక్టర్ సాయి రమేష్ మాట్లాడుతూ, వికలాంగుల వారోత్సవానికి అసలైన అర్థం వారి హక్కులను గౌరవించడం, వారికి అండగా ఉండడం, వారి ఎదుగుదలకు సహాయం చేయడమేనని తెలిపారు. డాక్టర్ అనితారెడ్డి మాట్లాడుతూ, మానసిక వికలాంగులు ఇతర పిల్లలతో సమానమైన హక్కులను పొందాలి, కానీ చాలా మంది తల్లిదండ్రులు అందుకు విరుద్ధంగా వ్యవహరిస్తున్నారని ఆమె ఆవేదన వ్యక్తం చేశారు. మానసిక సమస్యలను నిర్మూలించేందుకు అవగాహన చాలా అవసరమని, సంబంధిత బంధువులతో వివాహాలు జరపకూడదని సూచించారు. అలాగే గర్భిణీ స్త్రీలు అధిక ఒత్తిడికి గురి కాకుండా చూడాలని అన్నారు. ప్రభుత్వం మూడు శాతం వికలాంగుల రిజర్వేషన్లు అమలు చేయాలని, అలాగే గ్రామాలలోని వికలాంగుల హక్కులపై అవగాహన కార్యక్రమాలు చేపట్టాలని డాక్టర్ అనితారెడ్డి విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో South India chairman Satyanarayana, Telangana chairman Rammohan, Telangana state joint secretary Naveen, response మేనేజర్లు సుచరిత, రాజేందర్ రెడ్డి, వసుధ, హరిత, ప్రభాకర్, పూర్ణచందర్ తదితరులు పాల్గొన్నారు.